అందరికీ నమస్కారం అన్న. వీడియో చివరి దాకా చూడండి. మా సబ్స్క్రైబర్ అన్న దగ్గర పెద్ద సైజు పొట్టేళ్ళు 100 ఉన్నాయి అన్న. 100 ఉన్నాయి, అమ్మకానికి రెడీగా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, చూడండి. సబ్స్క్రైబర్లకి వ్యూవర్స్కి ధన్యవాదాలు. చూడండి, ఇలా ఫీడింగ్ ఇచ్చుకోవచ్చు. ఇది పొట్టేళ్ల ఫామ్ అన్న, పెద్ద సైజు పొట్టేళ్ల ఫామ్ మన అన్న పెంచుతుండు. దయ్యన అంకిరెడ్డి వాస్తవులు, ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలో పొట్టేళ్ల ఫామ్ అన్న, పెద్ద సైజు పొట్టేళ్ల ఫాము. అంకిరెడ్డి వాస్తవులు 100 పొట్టేళ్ల ఫామ్ అన్న. ఈ పొట్టేళ్ల ఫాము ఈ ఫామ్లో పెంచుతుంటాడు. పెద్ద సైజు పొట్టేళ్ళు 100 ఉన్నాయన్న అన్న దగ్గర. చూడండి, బాగానే ఉన్నాయి. పెద్ద సైజు పొట్టేళ్ళు బాగా దిట్టంగా ఉన్నాయన్న, చూడొచ్చు. ఒకసారి విజిట్ చేయండి. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కు ఫోన్ చేయండి. చూడండి, బాగుంటాయి అన్న పెద్ద సైజు పొట్టేళ్ళు. ఒకసారి చూపిస్తున్నాను చూడండి, చివరి దాకా చూడండి. మంచి మంచి పొట్టేళ్ళు ఈ ఫామ్లో ఉన్నాయన్న. పెద్ద సైజు పొట్టేళ్ళు అమ్మకానికి ఉన్నాయి. 100 పొట్టేళ్ళు అమ్మటానికి రెడీగా ఉన్నాయన్న, చూడొచ్చు. రేట్ల విషయము అన్న నెంబరు ఫోన్ చేసి కావాల్సిన వాళ్ళు అన్న నెంబరు రేట్లు అడగొచ్చు అన్న. అన్న నెంబరు ఫోన్ చేయండి అన్నకి, అంకిరెడ్డి వాస్తవులకి. చూడొచ్చు, మార్కాపురానికి దగ్గరలో ఈ పొట్టేళ్ళ ఫామ్ ఉంది. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి అన్న ఈ ఫామ్లోకి. పెద్ద సైజు పొట్టేళ్ళు 100 ఉన్నాయి, 100 అమ్మటానికి రెడీగా ఉన్నాయి. ఎవరు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదన్న. తెలంగాణకి, ఆంధ్ర, కర్ణాటకకి, తమిళనాడుకి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీరే పెట్టుకోవాలన్నా. రేటు విషయము ఫైనల్ రేటు మాట్లాడుకోవచ్చు. అన్న దగ్గర ఉన్నాయి ఇవి, చూడొచ్చు. మంచి చాలా తక్కువ రేట్లు ఇస్తా అని ఫైనల్గా చెప్పిండు. ఒకేసారి 100 పొట్టేళ్ళు కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న పొట్టేళ్ళు. మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. మా ఛానల్ సపోర్ట్ చేయండి. చూడొచ్చు, బాగానే ఉన్నాయన్న. చూడండి, ఇవే కాకుండా మీ దగ్గర పొట్టేళ్ళ పిల్లలు, మేకలు, మేకపోతులు ఎటువంటి వీడియోలు ఉన్నా కానీ మా వాట్సాప్ నెంబరు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. ఆ నెంబరుకు వాట్సాప్ చేయండి. వీడియోలు ఎటువంటి ఛార్జెస్ లేకుండా మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూడొచ్చు, మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. మీ ఫ్రెండ్ సర్కిల్కి షేర్ చేయండి ఇలాంటి వీడియోలు. అలానే సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చూడొచ్చు అన్న, పెద్ద సైజు పొట్టేళ్ళు ఇవి. మంచి మంచి పొట్టేళ్ళు ఉంటాయి ఈ ఫామ్లో. కావలసిన వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, చూడండి. బాగానే ఉన్నాయి అన్న. మంచి మంచి వీడియోలు తీస్తుంటాను, చూడొచ్చు. ఇవి ప్రకాశం జిల్లా తోకపల్లి విలేజ్ దగ్గర ఇవి బాగానే ఉంటాయి, చూడొచ్చు. మంచి మంచి పొట్టేళ్ళు వస్తుంటాయి. ఈ Markapuram మండలానికి దగ్గరలో ఉన్నాయి అన్న ఇవి ఫాము, పొట్టేళ్ళ ఫాము. చూడండి, ఇగో చూడండి చూపిస్తాను. కొమ్ములు వచ్చినాయి ఆల్రెడీ, పెద్ద సైజు పొట్టేళ్ళన్న ఆల్రెడీ అమ్మడానికి రెడీగా ఉంటాయి. చూడండి, కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.